హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మా ఊర్లో కుంకుమ బండి కట్టినారనమాట. అంకాలమ్మ గూడూరు తిన్నాల. అంకాలమ్మ గూడూరులో తిన్నాలైతే మరి మీ ఊర్లో కుంకుమ బండి ఎందుకు కట్టినారు, మీ ఊరు నుండి కుంకుమ బండి ఎందుకు వచ్చాది అని తెలియాలంటే ఈ వీడియో తప్పకుండా చూడండి. అంకాలమ్మ గూడూరు తినాలని వినింటారు కదా, సింహాద్రిపురం మండలం దగ్గర సింహాద్రిపురం కాడ అంకాలమ్మ గూడూరు అని ఆ ఊర్లో తిన్నాలన్నమాట. ప్రతి సంవత్సరం చేస్తారు. కానీ మా ఊరు నుండి కుంకుమ బండి ఈ సంవత్సరం కడితే రేపు సంవత్సరం కట్టారు, మళ్ళా సంవత్సరం కడతారన్నమాట. మా ఊరు నుంటే ఎందుకు కుంకుమ బండి అంటే కనుక ఆ అంకాలమ్మ తల్లికి మా ఊరు పుట్టిల్లు అనమాట. ఇంకా ఈ కుంకుమ బండి అనేది ఉగాది పండగ పోయినాక వచ్చే పున్నానికి కంకణం కడతారనమాట. వాళ్ళు ఆ అంకాలమ్మ గూడూరు వాళ్ళు మా ఊరికి ప్రతి సంవత్సరం పిల్లంపుతారనమాట. మేము ఇట్లా మీరు ఎట్లా కుంకుమ బండి కడతారా తీసుకొస్తారా అని అడుగుతారు. కానీ మా ఊరు నుండి సంవత్సరం మార్చి సంవత్సరం ఈ సంవత్సరం కడితే నెక్స్ట్లో మళ్ళా సంవత్సరం మళ్ళీ కడతారనమాట. ఇంకా మా ఊరు నుండి కుంకుమ బండి వచ్చాందంటే కనుక ఆ చుట్టుపక్కల పల్లెల వాళ్ళు అందుకు ఇంకా బొజ్జాయిపల్లెలో కుంకుమ బండి కడుతున్నారంటే కనుక ఉత్తప్పుడు ప్రతి సంవత్సరం ఆడ తిరునాళ్ళ జరిగినా గునికి బొజ్జాయిపల్లె కుంకుమ బండి కడుతున్నారని తెలిసిందంటే కనుక ఆ చుట్టుపక్కల వాళ్ళు మా బండి కోసం ఎదురు చూస్తుంటారు. ఎందుకంటే ఇంకా అంత బాగుంటుందన్నమాట. ఇంకా అంకాలమ్మ తల్లికి ఇంకా మా ఊరు పుట్టిల్లని చెప్పినా కదా, ఇంకా తన ఊర్లో బిడ్డ వాళ్ళ ఊర్లో తిరునాళ్ళ జరుగుతుంటే పుట్టింటి నుండి ఇంకా చీర సారె అన్నీ తీసుకుపోతామన్నమాట. ఆ బండికి అన్ని కొత్త చీరలన్నీ తీసుకొచ్చి కట్టి ఆ బండిలో ఏమేమి ఉంటాయంటే ఒక పరాతం నిండా, పరాతం అంటే తెలుసు కదా, తలవాల తట్టు అంటారు, మేమైతే పరాతం అంటాం. ఒక పరాతం నిండా పసుపు, ఒక పరాతం నిండా కుంకుమ, ఒక పరాతం నిండా గాజులు, ఒక పరాతానికి పళ్ళు ఐదు రకాలు తొమ్మిది రకాలని పళ్ళు పూలు అన్నీ అన్నమాట. ఆడపిల్లకు ఏమేమి ఇచ్చారు పుట్టింటి తరపున, చీర జాకెట్లు ఇట్లా అన్నీ సమురుగునికి కొండపోతారంట. ఆ గుడిలో మేము కొండపోయే సమురే అన్నమాట ఆడ వాడతారన్నమాట. మా ఊరు నుండి సమురు పోయేది అట్లా అన్నీ కొండపోతారన్నమాట. ఆ గుడి ధర్మకర్త ఉంటారు కదా, ఆ బండికి అనేది ఆ దుంపోళ్ళు అంటారు వాళ్ళను. ఆ దుంప వాళ్ళు మాత్రమే ఎద్దులు కట్టాల. ఇంకా వాళ్ళ ఇంటి నుండే ఆ ధర్మకర్త వాళ్ళ ఇంటి నుండే బోనం అన్నమాట. బోనం పెట్టాలా, ఇంకా యాటలు పెట్టుకోవాలా. ఇంకా బండి అంతా తయారు చేసి ఇంక ముందు రోజు ఇంకా మూడో వారం అన్నమాట. కుంకుమ బండి ఉగాది పండగ పోయినాక పున్నానికి కంకణం కడతారంటారు కదా, కంకణం కట్టినాక మూడో వారం మా ఊరు నుండి కుంకుమ బండి.
కంకణం కట్టినాక పున్నమా పొద్దు కడతారు కదా, బేస్తవారం ఆదివారం తిన్నాల. బేస్తవారం ఆదివారం, సపోజ్ బేస్తవారం పడింది అనుకో, బేస్తవారం ఒకటో వారం, ఆదివారం రెండో వారం, మూడో వారం మళ్ళీ బేస్తవారం. అట్లా ఏ ఆ మూడో వారం ఏ వారం అన్నా అవన్నీ బేస్తవారం కానీ ఆదివారం కానీ ఆ వారము మా ఊరు నుండి బండి అన్నమాట తిన్నాల. మూడో వారం తిన్నాలాడ. ఇంకా మంగా అమ్మయ్య తల్లి అమ్మయ్య తల్లికి ఇంకా మా ఊర్లో ఇంకా వాళ్ళ ఆ ఇంటి తరపున వాళ్ళు బోనం వండుతారు. ఇంకా బండి కదిలించేటప్పుడు ఒక మేకపిల్లను బలి ఇచ్చి ఇంకా మా ఊర్లో అందరూ పెద్దమ్మ తల్లికి అంకాలమ్మ గుండు ఉంది, అంకాలమ్మ తల్లికి అందు బోనం పెట్టి మా ఊరు నుండి కోరగుంటపల్లె దాటి గూడూరు వరకు నడిచే పోవాలన్నమాట. నడిచే పోతున్నారు ఉనికి కొందరు ఉపవాసం ఉండిపోతారు, ఉతకాలనే పోతారు, అందరూ ఉతకాలనే పోతారు. కొందరు ఉపవాసం ఉండిపోతారు, కొందరు అందరూ ఉండలేరు కదా, ఉండేటోళ్ళు ఉంటారు, లేనేటోళ్ళు ఉండరు అన్నమాట. ఎప్పుడు నడిచిపోతున్నారు. ఈ సంవత్సరమే కోలాటం అనేది ఎంత జనం వచ్చినారో చూడండి అసలు. ఎంత చిన్న ఊర్లో ఎంత జనము, మా ఊర్లోనే ఇంత జనం ఉండారు. ఇంకా అంకాలమ్మ గూడూరులో అయితే కన్నా చుట్టుపక్కల పల్లెల వాళ్ళందుకు ఫుల్ జనాలు, భలే సందడి ఉంటుంది అసలు. ఇంకా ఈ కోలాటం అనేది ఈసారి అనమాట. వాళ్ళే ఆ ద గుడి ధర్మకర్త వాళ్ళ వాళ్ళే అనమాట. వాళ్ళ ఆడపిల్లలు, వాళ్ళ కోడళ్ళు, వాళ్ళ మనవరాళ్ళు వీళ్ళే కోలాటం నేర్చుకొని ఈసారి అంట కోలాటము. ఇంకా ఇంకా మా ఊరు నుండి బయలుదేరి పోతుంది అన్నమాట. కోరుగుంటపల్లి కోరుగుంటపల్లె దాటే ఇంకా పోవాలి. వాళ్ళు గునికి ఎదురు చూస్తుంటారన్నమాట మా బండి కోసము. బొజ్జాయిపల్లెలో కుంకుమ బండి ఇంకా వచ్చాంది అని ఆ ఊరి బయట నుండే చూస్తుంటారు అందరూ, ఊరు ఊరంతా. ఇంకా ఆ బండి వెనకాలనే పానకము, మజ్జిగ, నీళ్ళు, పానకం కూడా ఒక ఇండ్లని ఉంటుంది, ఆ ఇంటికల్లోనే పానకం కూడా పెట్టాలన్నమాట. ఇంకా ఆ ధర్మకర్త వాళ్ళేమో ఖచ్చితంగా యాటలు పెట్టాల్సిందే. వాళ్ళు యాటలు పెట్టి అన్నదానం పెడతారు. ఊర్లో ఉండే వాళ్ళ గునికి మొక్కుబడి ఉంటే యాటలు పెట్టుకునేటోళ్ళు యాటలు, కోళ్ళు అన్నీ పెట్టుకుంటారు అన్నమాట. ఇంకా వాళ్ళు మాత్రం తప్పకుండా యాటలు పెట్టాల్సిందే. ఇంకా ఇంకా గూడూరులో ఆ అమ్మాయి అయితే కనుక ఇంకా మేము ఇట్లా నడుచుకుంటా పోతా పొద్దున్నే ఏడుకు స్టార్ట్ చేస్తారు, నడుచుకుంటా పోతా ఉంటాం కదా. ఆమె ఆ చుట్టుపక్కల వాళ్ళందరూ ఆ ఊరికి తిరునాళ్ళకు సున్నికి వచ్చింటారు కదా, అంతమంది ఉన్నా గునికి అమ్మయ్య తల్లి మాత్రం మా బండి కోసరం మా ఊరి దిక్కున ఒక బండ అని ఉంది, ఆ బండ మీద నిలబడుకొని చూస్తా అంటుందంట అమ్మయ్య తల్లి. ఇంకా నా పుట్టింటి వాళ్ళు రాలేదే, నా ఊళ్ళో తిరునాళ్ళకు ఇంకా రాలేదే, ఇంకా రాలేదని ఎదురు చూస్తా అంటుందంట. ఆమె నిలబడి నిలబడి అట్నే కాలి ఏళ్ళు అనేవి ఏళ్ళు గుర్తులు అనేది పాదాలు ఆడ బండ మీద పన్నాయి. ఓపారి చూడండి మీరు గూడూరుకు పోతే. ఇంకా ఎదురు చూస్తూ అంటుందన్నమాట. ఇంకా అట్లా ఇంకా రాలేదే, ఇంకా రాలేదే అని ఎదురు చూస్తూ అంటుంది. ఇంకా మేము నడిచిపోయినాక ఇంకా ఆడ గూడూరుకి పోయినాక ఒకసాట ఉంటామన్నమాట. ఆడ ఉన్నప్పుడు.
ఆడ చెట్టు కింద నిలబడతారు. ఆడ నిలబెట్టినాక ఇంకా ఆ బండి నిలబెట్టినాక ఏదన్నా మొక్కుబళ్ళు ఉండేటోళ్ళు, ఏదన్నా కోరికలు కోరుకోవాలనుకునేటోళ్ళు ఆ బండి కింద నుండి దూరిపోయి మొక్కుంటే నెరవేరుతుందని నమ్మకము. మచ్చులకి ఏమి దూరిపోతుంటారని అందరూ పిల్లలు కావాల్సిన వాళ్ళు ఏదన్నా ఇబ్బందులు ఏదైనా ఏదన్నా ఫేమస్ అనమాట. ఆ బండి కింద దూరితే కోరికలు నెరవేరుతాయి అని. ఇంకా వాళ్ళు గూడూరు వాళ్ళు వచ్చి మమ్మల్ని రిసీవ్ చేసుకుంటారు, అదే స్వాగతం పలుకుతారనమాట మేళతాళాలతో. ఇంకా మా ఎద్దులకు బండి, ఎద్దుల బండి ఉంటుంది కదా, ఆ ఎద్దులకు పూజించి ఆ ధర్మకర్తకు అందుకు కాళ్ళు కడిగి పూలదండేసి పూజించి బాగా స్వాగతం పలికి ఇంకా అప్పుడు అంకాలమ్మ తల్లి ఇంకా బండి నడిపేటోనికి ఇంకా ఒళ్ళోకి వస్తుందన్నమాట. అసలు ఇంకా గుడికాడికి పోదనమాట ఆనందంతో. పోతే దబిక్కిన గుడికాడికి పోతే నా పుట్టింటోళ్ళు పోతారో ఏమో అని ఇంకా ఆమె బండి మళ్ళేస్తుందన్నమాట ఆనందంతో. అసలు కదలనే కదలదు. ఆ చుట్టుపక్కల అయితే కన్నా అప్పుడు ఫుల్ జనాలు, ఎంత బ్రహ్మాండంగా జరుగుతుందంటే అంత బ్రహ్మాండంగా జరుగుతుంది. అసలు అట్లా ఉంటుందంట ఆమెకు అప్పుడు ఆనందం పట్టలేనంత ఆనందం ఉంటుందన్నమాట. అసలు అట్లా అంత బాగుంటుంది. ఇంకా ఆడ ఇంకా పోయి ఇంకా గుడికాడికి పోయినాక మేము తీసుకుపోయినటి పసుపు కుంకుమ చీర సార ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఇంకా వాళ్ళకు ఇచ్చి అంకాలమ్మ గూడూరు వాళ్ళ గుడిలో అన్నీ ఇచ్చినాక ఇంకా కోళ్ళు పెట్టుకునేటోళ్ళు కోళ్ళు యాటలు అవన్నీ పెట్టుకొని ఇంకా ఆడ భోజనాలు అన్నమాట. మా ఊరి కుంకుమ బండి కట్టిన రోజే ఆడ భోజనాలు. ఆ వారమే మూడో వారమే తిరునాళ్ళ గునికి నెక్స్ట్ వారం గునికి జరు నెక్స్ట్ వారం గునికి ఉంటుంది కానీ మూడో వారమే తిరునాళ్ళ. మా ఊరి కుంకుమ బండి పోయిన రోజే ఆడ భోజనాలు పెడతారనమాట గూడూరు వాళ్ళు. ఇంకా ఆడ మా ఊర్లో కోళ్ళు యాటలు పెట్టుకొని ఇంకా సాయంత్రము ఇంకా అవన్నీ ఆమెకు అన్నీ ఇచ్చి తీసుకుపోయినటన్నీ అమ్మయ్య తల్లికి ఇచ్చి పుట్టింటి తరపున ఇచ్చి ఇంకా సాయంత్రము వచ్చామన్నమాట. ఇంకా ఇంకా బలపనూరు దావనని ఒక దావ ఉంటుంది, ఆ దావన వచ్చాదన్నమాట వచ్చేటప్పుడు బండి. ఇంకా బండి మళ్ళా సాయంత్రం ఇంకా మళ్ళీ మా ఊరికి వచ్చినాక ఆ బండికి ఉండే చీరలు అన్నీ మళ్ళీ మా ఊర్లో వేలం వేస్తారన్నమాట. ఇప్పుడు వేలం వేస్తున్నారు. వేలం వేసి ఆ వచ్చిన అమౌంట్ మళ్ళీ అంకాలమ్మ తల్లికి అన్నమాట. ఆడ చీరలు అయితే ఇయ్యరు అంకాలమ్మలో, ఊరికే పసుపు కుంకుమ ఒక చీర మామూలుగా బండిలో ఉంటుంది కదా, ఆ చీరలు అవి ఇచ్చారు కానీ బండికున్న చీరలు ఆడ ఇయ్యరు అన్నమాట. ఊరికే బండిలో పెట్టిన చీరలు ఇచ్చారు కానీ బండికి కట్టిన చీరలు ఆడ ఇయ్యరు అన్నమాట. పసుపు కుంకుమ గాజులు బండిలో ఉండే వస్తువులన్నీ కొండపోయి ఇచ్చారన్నమాట. ఇంకా ఆ చీరలు మళ్ళీ మా ఊరికి వచ్చినాక సాయంత్రం ఇప్పదీసి మరుసటి రోజులే మరుసటి రోజు ఇప్పదీసి అవి వేలం వేస్తారు. ఆ వచ్చిన అమౌంటే మళ్ళా అమ్మయ్య తల్లికి అనమాట అది.
ఇచ్చి ఇంకా ధర్మకర్త వాళ్ళు యాటలు పెట్టుకుంటారు కదా, ఇంకా మా ఊర్లో మళ్ళీ రాత్రికి అన్నదానం ఊరు ఊరంతటిని అన్నదానానికి పిలుచుకుంటారన్నమాట. ఇంకా అన్నం పెడతారు. మధ్యాహ్నం గూడూరులో అన్నదానం ఉంటుంది. రాత్రికి గుడి తరపున వీళ్ళు ధర్మకర్త వాళ్ళ అన్నానికి అన్నం పెడతారు, పిలుచుకుంటారు అనమాట. ఆ యాటలు పెట్టుకుని పెడతారు కదా, ఊర్లో అందరినీ ఇంటింటికి అన్నానికి పిలిచి అన్నం పెడతారు. ఇంకా ఈ అంకాలమ్మ తల్లి అన్నమాట గూడూరులో ఈమెకే. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.